హాయ్ ఎవ్రీవన్, ఈరోజు Sunday ఎర్లీ మార్నింగే మా village తడగొండకి బయలుదేరినాం. ఎందుకంటే మా ఆయన వాళ్ళ నానమ్మ తాతయ్యకి బియ్యం ఇచ్చినాం అన్నట్టు. Sunday ఫ్రీ ఉంటుంది కాబట్టి Sunday రోజే ఇస్తారు ఎప్పుడైనా కూడా. అండ్ ఈవినింగ్ టైంలో Karimnagar బయలుదేరదామని వెళ్ళే ముందు మా అత్తమ్మ మా చెట్టు కాకరకాయలు ఇవన్నీ కూడా, అండ్ వెళ్ళే ముందు కంపల్సరీ వెజిటేబుల్స్, కరివేపాకు మాత్రం పక్కా తీసుకెళ్తాం. అండ్ నిమ్మకాయ చెట్టు కూడా ఉంది, లెమన్స్ కూడా తీసుకొని వెళ్తాము. మా మామయ్య అక్కడ కూర్చున్నాడు, పిల్లలు ఇద్దరు మట్టితో ఆడుకుంటున్నారు ఇట్లా గ్లాస్తో షేప్స్ చేసుకుంటూ. మా అత్తమ్మ విన్నికి తినబెడుతుంది ఈవినింగ్ టైంలో. మా ఆయన మంచిగా పడుకున్నాడు. ఓన్లీ మట్టితోనే కాదు, ఇక్కడికి వస్తే పొయ్యి దగ్గర నుండి అస్సలు కదలరు, పొయ్యి అంటు పెడితే. వాళ్ళందరి కోసం ఈవినింగ్ టీ పెడుతున్నా, టీ తాగి వెళ్ళిపోవడమే. ఏంటి మొత్తం హెయిర్ అంతా ఆయిల్ ఆయిల్ ఉందనుకుంటే ఫుల్ హెడేక్ ఉంది, అందుకే మంచి ఆయిల్ పెట్టుకొని ఇట్లా జుట్టేసుకున్నా. అండ్ వెళ్తున్నామని మా విన్ని రెడీ చేస్తుంది అత్తమ్మ. మాకు ట్యాంక్ ఉంది, బొక్కెంతో వాటర్ చేదుకోవడమే. మరి మీలో ఎంతమంది పెద్దల బియ్యం ఇచ్చారు? కామెంట్ చేయండి.